బేరగాడు బేరగాడు వచ్చినాడు. ఇక గొర్రెల బేరం నడుస్తుంది. Hi friends, welcome back to KMR sheep farm. అందరికీ నమస్కారాలు. ఇగో తాత ఇది ఉన్నాడు. ఏం తాత, బాగున్నావా? అంత మంచిదేనా? ఏ ఊరన్నా ఇది మనది? biknoor. ఉన్నాయా ఏమైనా అమ్మేటిది యాటలు? ఇగో వీళ్ళు రైతులు కష్టపడి మేపుతారు. వీళ్ళకి సంవత్సరానికి వీళ్ళు ఇంత పైసలు వస్తాయి. ఇవి గొర్రెలు, ఇవి ఎవరికైనా కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోండి. అన్న నంబర్ టైటిల్ మీద పెడతాను. అక్కడ ఉన్నాడు స్వామి అని ఉన్నాడు మా దోస్తుగాడు. ఇవి గొర్రెలు, వీళ్ళ లైఫ్, వీళ్ళ బతుకు ఇట్లా నడుస్తుంది. ఇంకా జిందగీ ఏమున్నది ఏమో తెలియదు. ఇప్పటికైతే ఇక్కడ అయితే నడుస్తున్నది వీళ్ళది. పిల్లలు బాగున్నారు, వీళ్ళ కష్టాలు, వీళ్ళ ఊర్లు ఇవి. మన హైదరాబాద్ నుంచి 500 కిలోమీటర్ దూరం ఉన్నది. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ఎందుకంటే మైక్ తీసుకురాలేను. ఇగో వీళ్ళ బతుకు, ఇగో ఈ గొర్రెలు ఇవి ఇట్లా అన్నీ. సో ఇలాంటి వీడియోలు మా ఛానల్లో చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకోటి ఒక మాట అంటే ఫ్రెండ్స్, ఎవరికైనా వీడియోలు ఫోటోలు అమ్మేటిది గొర్రెలు ఎవరిదైనా ఉండాలంటే మా ఛానల్ ద్వారా వాట్సాప్లో మీద ఫోన్ అడ్డంగా పెట్టి 2 నిమిషాల వీడియో క్లియర్గా పెడితే మేము అప్లోడ్ చేయబడుతున్నాం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. ఏం పైసలు ఛార్జ్ ఏం లేదు. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
మంచి.